పోరాటం చేయాలని రాజకీయ పార్టీలు అందరూ కలిసికట్టుగా వచ్చిన తరుణంలో అన్ని రాజకీయ పార్టీలకి, అందరి ప్రజా సంఘాలకి, బీసీ సంక్షేమ సంఘం తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ జై తెలంగాణ.
జై బీసీ, జై బీసీ, సాధిద్దాం.
బస్ స్టాండ్ వేదికగా ఎందుకంటే ఈ బీసీల ఆత్మగౌరవ యుద్ధానికి ఎవరెవరైతే అడ్డుపడుతున్నారో అడ్డుపడే ప్రతి ఒక్క వ్యక్తి కావచ్చు, ప్రతి ఒక్క సంస్థ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీ కావచ్చు, నల్లగొండ జిల్లా చరమగీతం పాడుతుందని ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకు అనంటే ఈ నలభై రెండు శాతం సాధించినటువంటి బీసీల ఆత్మగౌరవ యుద్ధం ఎప్పుడు మనకు విజయవంతమవుతున్నారంటే విద్యా, ఉద్యోగ, స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం వాటా రిజర్వేషన్లను సాధించుకున్నప్పుడే అది మనం విజయవంతం చేసినట్టుగా మనందరం భావించుకోవాలి. దానికి గాను ఈ ఉన్న ఏదైతే మద్దతు ప్రకటించినటువంటి పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా గవర్నర్ ఆమోదానికి, రాష్ట్రపతి ఆమోదానికి కృషి చేయాలి. లేదంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టేటటువంటి విధంగా ఈ పోరాటాన్ని మద్దతు, నైతిక మద్దతుని ఇవ్వడంతో పాటుగా ప్రతి నిరసన బంధు కార్యక్రమాలలో పాల్గొని ఈ నైన్త్ షెడ్యూల్లో పెట్టేటంత వరకు ఈ మనం ఇచ్చినటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల మొత్తాన్ని కూడా వర్గీకరణ జరిగి ప్రతి ఒక్క అట్టడుగు కులంలో ఉన్నటువంటి అణగారిన బీసీలకు కూడా న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటాన్ని తీసుకుపోదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ బీసీల ఆత్మగౌరవ యుద్ధం విజయవంతమయ్యేంత వరకు ధర్మ సమాజ్ పార్టీ vishardhan maharaj గారి నాయకత్వంలో మేము మీకు తోడు ఉండి ఖచ్చితంగా నల్గొండ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల రాజ్యం వచ్చేంత వరకు మీ అందరితో కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత.